మేషరాశి వారికి రాబోయే 48 గంటల్లో 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి. అసలు మేషరాశి వారికి రాబోయే 48 గంటల్లో వినబోయే ఆ 5 అతిపెద్ద శుభవార్తలు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారు వినబోయే అతిపెద్ద శుభవార్తలు ఏంటి అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా ఈ సమయంలో అయితే మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో అయితే మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలుగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. క్రమక్రమంగా అయితే ఈ మేషరాశి వారి యొక్క ఆర్థిక పరమైన పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. అయితే ద్వితీయార్థంలో బృహస్పతి అనుకూలమైన స్థితిలో ఉండడం వల్ల అయితే ధనలాభం కూడా ఉంటుందనే చెప్పాలి. ప్రభుత్వ పథకాల ద్వారా కూడా లాభం పొందుతారనే చెప్పవచ్చు. పెద్ద పెట్టుబడులు చాలా మంచి లాభాలను రాబడిని ఇస్తాయనే చెప్పాలి. అయితే అనవసరపు ఖర్చుల్ని కూడా నియంత్రించుకోగలిగితే మాత్రం మీ ఆర్థిక పరమైన పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. స్థిరాస్తి కొనుగోలు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు కూడా చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు జీతం భత్తాలు కూడా పెరుగుతాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో బ్యాంకు లావాదేవీల విషయంలో మాత్రం జాగ్రత్త అవసరమనే చెప్పాలి. పాత బాకీలు కూడా వసూలు అవుతాయనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కారణంగా అయితే అనుకోని ఖర్చు కూడా ఉంటుందనే చెప్పాలి. వ్యాపార విస్తరణకి బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయనే చెప్పాలి. భాగస్వామి వ్యాపారాలు లాభదాయకంగా అయితే ముందుకు సాగుతాయనే చెప్పాలి. అయితే కొత్త ఆదాయాలు మార్గాలు కూడా అయితే లభించబోతున్నాయనే చెప్పవచ్చు. పెద్ద పెట్టుబడులు చాలా మంచి ఫలితాలను కూడా పొందబోతున్నారనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం, ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఈ సమయంలో కెరియర్ విషయంలో మాత్రం గొప్ప పురోగతి అయితే సాధిస్తారనే చెప్పాలి. 10వ ఇంటిలో సూర్యుడు, బుధుడు సంచారంలో ఉండడం వల్ల అయితే మాత్రం ఆర్థికంగా అయితే కొన్ని మార్పులు అనేవి వస్తాయనే చెప్పాలి. అయితే కార్యాలయాల్లో మీ మీ పనితీరుకి అయితే మంచి గుర్తింపు కూడా లభిస్తుందనే చెప్పవచ్చు. కొత్త బాధ్యతలు కూడా అప్పగిస్తారనే చెప్పాలి. ప్రమోషన్ అవకాశాలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. ఉద్యోగ మార్పిడి అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా లభించబోతున్నాయనే చెప్పాలి. మీ పని తీరుని మెరుగుగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగులకు సరైన స్థాన మార్పిడి అనేది కూడా ఈ సమయంలో ఉండబోతుందనే చెప్పాలి. IT రంగాల్లో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు కూడా వస్తాయనే చెప్పవచ్చు. ఇలా ఉద్యోగపరమైన జీవితం అయితే మాత్రం ఈ సమయంలో మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు, వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే ఈ సమయంలో చాలా లాభదాయకంగా ఉంటుందనే చెప్పాలి. అయితే కొత్త వ్యాపారాలు కూడా ఇది చాలా మంచి అవకాశాలు వస్తాయనే చెప్పవచ్చు. అయితే భాగస్వాములతో విభేదాలు కూడా తలెత్తుతాయనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విస్తరణకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ప్రభుత్వ అనుమతి కూడా అయితే చాలా సులభంగా లభిస్తుందనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి మంచి ఆదాయం ఉంటుందనే చెప్పవచ్చు. కొత్త ప్రాజెక్టులు కూడా అయితే ఈ సమయంలో శ్రీకారం చుడతారనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వ్యాపార ప్రయాణాలు కూడా అయితే చాలా ఫలవంతంగా ముందుకు సాగుతాయనే చెప్పాలి. ఈ సమయంలో కస్టమర్లతో మంచి సంబంధం కూడా అయితే నెలకొంటాయనే చెప్పవచ్చు. మార్కెటింగ్ వ్యూహాల్లో కూడా అయితే మీరు చాలా సులభంగా అయితే దాటేయగలుగుతారనే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా చాలా మంచి ఫలితాలను అయితే ఈ సమయంలో సాధిస్తారనే చెప్పవచ్చు. మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో ఈ మేషరాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వీరి కుటుంబపరమైన జీవితంలో అయితే కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అయితే ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా అయితే వీరి యొక్క కుటుంబపరమైన జీవితంలో వీరు ఆనందంగా అయితే వీరు గడపగలుగుతారనే చెప్పాలి. అయితే నాలుగవ ఇంటిలో పై అయితే సూర్యుడు బుధుడు దృష్టి వలన అయితే కుటుంబంలో ప్రశాంతవంతమైన వాతావరణం నెలకొంటుందనే చెప్పాలి. అయితే పెద్దల ఆశీస్సులు మార్గదర్శకత్వంగా లభించబోతున్నాయనే చెప్పవచ్చు. సంతాన విషయంలో కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ఈ సమయంలో క్రమక్రమంగా మెరుగుపడుతుందనే చెప్పాలి. అనవసరపు వాదోపనలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటే ప్రయత్నం అయితే చేయండి. అయితే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా కొంతవరకు ఆందోళన కలిగించినప్పటికీ వారి ఆరోగ్యం అయితే క్రమక్రమంగా మంచిగా అయితే మీ ఆందోళనను తగ్గిస్తుందనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యులతో కలిసి దూరం ప్రాంత యాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే గృహ నిర్మాణం లేదా వాహన మార్పులు చేసేటువంటి ఆలోచన కూడా వస్తాయనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల కోసం అయితే మాత్రం ఖరీదైన బహుమతులను కూడా ఈ సమయంలో ఈ మేషరాశి వారు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే పిల్లల విద్యాభ్యాసం విషయంపై మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ చూపవలసిన సమయం అనే చెప్పుకోవాలి. అయితే వారి ఆటపాటలకు ప్రాధాన్యత ఇస్తూ వారిని అయితే మాత్రం మీరు మంచి మార్గంలో తీసుకెళ్తారనే చెప్పాలి. అయితే కుటుంబ సమస్యలను పరిష్కరించుకునేందుకు మీకు సహనం, వివేకం అయితే ఉంటాయనే చెప్పవచ్చు. వీటన్నిటి ద్వారా అయితే కనుక మీ యొక్క కుటుంబపరమైన జీవితంలో మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వీటన్నిటిని అయితే చాలా సామరస్యంగా అయితే పరిష్కరించుకోగలుగుతారనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ కూడా ఈ సమయంలో అయితే ఈ మేషరాశి వారి యొక్క వైవాహిక జీవితం అయితే చాలా సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. వీరి యొక్క జీవిత భాగస్వామితో గతంలో నుంచి ఏవైతే అపార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వీరి యొక్క వైవాహిక జీవితం అయితే ఆనందకరంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. వివాహ యోగం కూడా అయితే ఈ సమయంలో మేషరాశి వారికి కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేషరాశి వారికి రాబోయే 48 గంటల్లో 5 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారని చెప్పాం కదా. ఆ 5 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి అంటే, ఒకటి భూములు లేదా స్థిరాస్తి కొనుగోలు చేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఈ సమయంలో మీరు నూతన గృహం కూడా నిర్మాణించేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే నెరవేరుతాయనే చెప్పవచ్చు. అలాగే మీ పిల్లల విషయంలో పలు శుభవార్తలు కూడా అయితే మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. ఇలా పలు శుభవార్తలు అయితే మాత్రం ఈ సమయంలో మేషరాశి వారు వినబోతున్నారనే చెప్పాలి. చూసారు కదా, అసలు మేషరాశి వారు రాబోయే 48 గంటల్లో 5 అతిపెద్ద శుభవార్తలు ఏం వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.